ఇంతకుముందు చాలామంది అమెరికా వెళ్ళాలని ఆరాటంతో పోరాటం చేసేవారు. కానీ ఇప్పుడు మాత్రం అమెరికా మీద మోజు తగ్గింది అంటూ కొన్ని నివేదికలు చెప్తూ ఉన్నాయి. ఇంతకుముందు భారతీయులతో పాటుగా వివిధ దేశాలకు చెందినటువంటి విద్యార్థులు అమెరికాకి వెళ్ళాలని, అక్కడ ఉన్నత చదువులు చదువుకోవాలని, ఉన్నత చదువుల తర్వాత అక్కడే ఉద్యోగాలు వారు తెచ్చుకోవాలని, ఉద్యోగాల్లో రాణించాలని రకరకాల కళ్ళగంటూ ఆ ఆరాటంతో పోరాటం చేసేవారు. కానీ ఇప్పుడు మాత్రం పరిస్థితులు కొంచెం భిన్నంగా ఉన్నాయి. గతంతో పోలిస్తే అమెరికా వెళ్ళే వారి సంఖ్య గణనీయంగా తగ్గింది అంటూ కొన్ని సర్వేలు అయితే చెబుతూ ఉన్నాయి. ఇంతకీ ఆ సర్వేలేంటి, ఆ నివేదికలో ఏముంది అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. 33% తగ్గిన అమెరికా మోజు. భారత విద్యార్థులు అమెరికాకు వెళ్లడం తగ్గిస్తున్నారు. ఇలాంటి వారి సంఖ్య 33% తగ్గిపోయిందని తాజా నివేదికలు వెల్లడిస్తూ ఉన్నాయి. యుఎస్లో F1 వీసాల జారీ 2023లో 89,000 ఉండగా 2024లో 59,000కి పడిపోయింది. ఇది దాదాపు 33% తగ్గుదలను సూచిస్తూ ఉంది. ఈ ఏడాది ఇంకా తగ్గేటువంటి అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. సో దీని ప్రకారంగా మనం చూసుకున్నట్లయితే నిజంగా గతంలో అమెరికాకి వెళ్ళాలనేటువంటి ఆరాటంతో చాలామంది పోరాటం చేసేవాళ్ళు. అమెరికాలోనే ఉన్నత చదువులు చదువుకోవాలి, చదువులు అయిపోయిన తర్వాత అక్కడే ఏదో ఒక సంస్థలో ఉద్యోగం తెచ్చుకోవాలి, ఆ ఉద్యోగంలో రాణించాలి, అమెరికాలోనే సెటిల్ అయిపోవాలి అనేటువంటి ఆరాటం చాలామందికి ఉండేది. కానీ ఇప్పుడు మాత్రం పరిస్థితులు కొంచెం భిన్నంగా ఉన్నాయట. అమెరికా మీద మోజు మాత్రం 33% తగ్గిపోయినట్లుగా నివేదికలు అయితే చెప్తూ ఉన్నాయి. అంటే యుఎస్ జారీ చేసేటువంటి ఈ F1 visa ఏదైతే ఉందో అది 2023 ప్రకారంగా 89,000 మందికి F1 visa జారీ అయితే 2024లో చూసుకున్నట్లయితే 59,000 మందికి ఈ F1 visa జారీ అయింది. అంటే దాదాపుగా 33% తగ్గుదలని అది సూచిస్తూ ఉంది. ఈ ఏడాది ఇంకా తగ్గేటువంటి అవకాశం అయితే ఉంది. అంటే 2023లో 89,000 F1 వీసాలు జారీ అయితే 2024లో అది 59,000కు పడిపోయింది. 2025-26కి మరింత తగ్గేటువంటి అవకాశం ఉంది. అంటే గతంతో పోలిస్తే అమెరికా వెళ్ళాలి అనేటువంటి ఆకాంక్ష కానీ ఆరాటం కానీ తగ్గుతూ ఉంది. అంటే అమెరికా మీద మోజు అయితే తగ్గుతూ ఉన్నట్లుగా ఈ నివేదికలు అయితే తెలియజేస్తూ ఉన్నాయి. సోషల్ మీడియా వెట్టింగ్తో పాటు అనేక ఆంక్షలు పెడుతుండటంతో అమెరికా చదువుల మీద తల్లిదండ్రులు కూడా ఆలోచిస్తూ ఉన్నారు. అది అమెరికా మీద మోజు తగ్గడానికి ఒక కారణం అయి ఉండొచ్చు. అదే సమయంలో Trump administration optional practical training program పైన ఆంక్షలు సూచనలు కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో అమెరికా మీద మోజు తగ్గడానికి అది మరో కారణమై ఉండొచ్చు. అదే సమయంలో ఉద్యోగ అవకాశాలపైన అనిశ్చితి కూడా పెరుగుతూ ఉంది, అది ఇంకో అవకాశం అయి ఉండొచ్చు. దీంతో విద్యార్థులు యూరప్ దేశాల వైపు చూస్తూ ఉన్నారు. Canada, Germany, New Zealand, France, UK వైపు వెళ్ళేవారు నిజంగా క్రమంగా పెరుగుతూ ఉన్నారు. ఈ దేశాలు తక్కువ ట్యూషన్ ఫీజులు, మెరుగైనటువంటి పోస్ట్ స్టడీ వర్క్ అవకాశాలను అందిస్తున్నాయని విద్యారంగంలో నిపుణులైన వారు చెబుతూ ఉన్నారు. కెనడాలో 2024లో భారతీయ విద్యార్థుల సంఖ్య 15% పెరిగిందని, అదే జర్మనీలో చూసుకున్నట్లయితే 20% పెరుగుదల నమోదైనట్లుగా కొంతమంది నిపుణులైతే తెలియజేస్తున్నారు. అమెరికాలో పరిస్థితులతో పాటుగా యుఎస్లో ఉన్నత విద్య ఖర్చులు గణనీయంగా పెరిగినటువంటి నేపథ్యంలోనే కొంతమంది విద్యార్థులు ఇప్పుడు యుఎస్ మీద మోజు తగ్గించుకొని వారు జర్మనీ అలాగే కెనడా వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అమెరికాలో పరిస్థితులతో పాటుగా యుఎస్లో ఉన్నత విద్య కోసం ఖర్చులు గణనీయంగా పెరిగినటువంటి నేపథ్యంలో ట్యూషన్ ఫీజులు, జీవన వ్యయం, బీమా ఖర్చులు ఆ విద్యార్థులకు ఆర్థిక భారంగా మారింది. అందుకే దీనికి తోడు రూపాయి విలువలో తగ్గుదల కూడా ప్రభావం, ఇమ్మిగ్రేషన్ విధానాల మీద స్పష్టత లేకపోవడం విద్యార్థుల్లో అభద్రతా భావాన్ని అయితే పెంచుతుంది. H1B visa ప్రక్రియలో మార్పులు, డీపోర్టేషన్ పైన ఆందోళన కూడా తగ్గుదలకి కారణమవుతున్నట్లుగా కొంతమంది నిపుణులు అయితే అంచనా వేస్తూ ఉన్నారు. అంటే గతంతో పోలిస్తే మాత్రం నిజంగా అమెరికా వెళ్ళాలి, అక్కడ ఉన్నత చదువులు చదువుకోవాలి అనుకునే వారి సంఖ్య మాత్రం గణనీయంగా తగ్గుతుంది. గతంతో పోలిస్తే 33% ఈ తగ్గుదల అయితే కనపడుతూ ఉంది. దానికి కారణం ఏంటంటే అమెరికాలో పరిస్థితులు కొంచెం భిన్నంగా ఉండడం, దానికి తోడు అమెరికాలో ఉన్నటువంటి యూనివర్సిటీలు, అమెరికాలో ఉన్నటువంటి విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఫీజులను అధికంగా వసూలు చేస్తున్నటువంటి నేపథ్యంలో అక్కడికంటే అంటే యుఎస్లో ఉన్నటువంటి కొన్ని యూనివర్సిటీల్లో మనం ఉన్నత చదువులు చదువుకునే కంటే కెనడా కానీ, జర్మనీ కానీ, యూకే కానీ, ఇటు ఇలా లండన్ కానీ వెళ్ళేటువంటి ప్రయత్నం అయితే ఎక్కువ మంది చేస్తూ ఉన్నారు. అక్కడ యుఎస్తో పోల్చుకుంటే కొంచెం ఫీజులో తగ్గుదల ఉండడం, ఇవన్నీ కూడా నిజంగా ఈ అమెరికా వెళ్ళే వారి సంఖ్య తగ్గించడానికైతే కారణం చూడవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇంతకుముందు అమెరికా మీద నిజంగా మోజు ఎక్కువ ఉండేది. ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే అమెరికా ప్రెసిడెంట్ అయినటువంటి డొనాల్డ్ ట్రంప్ ఆయన తీసుకుంటున్నటువంటి కొన్ని నిర్ణయాలు, ఆయన వైఖరి ఏదైతే ఉందో ఆ వైఖరి కారణంగా కూడా ఎంతో మంది విద్యార్థులు అమెరికాకి వెళ్ళాలంటే బంబేలెత్తుతున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతూ ఉంది. కేవలం ఇండియాకి చెందినటువంటి విద్యార్థులే కాదు, ఇతర దేశాలకు సంబంధించినటువంటి స్టూడెంట్స్ కూడా యుఎస్ వెళ్లేందుకు ఆలోచిస్తున్నట్లుగా అయితే ఈ నివేదిక తెలియజేస్తుంది. ఇండియా నుంచి యుఎస్ వెళ్ళడం కన్నా ఇండియా నుంచి కెనడా వెళ్ళడమే మేలని, ఇండియా నుంచి జర్మనీ వెళ్ళడమే మేలని, యుఎస్ వెళ్ళడంతో పోలిస్తే అంటే ఆ ఖర్చులతో పోలిస్తే కెనడా వెళ్ళడం, అలాగే లండన్ వెళ్ళడం, యూకే, జర్మనీ ఇటువంటి దేశాల్లో వెళ్ళి అక్కడ చదువుకోవడం, అక్కడ మెరుగైనటువంటి ఉన్నత చదువులు చదవడం, దాంతోపాటుగా అక్కడే ఉద్యోగాలు తెచ్చుకుంటే మంచిదనేటువంటి ఆలోచనలో ఇప్పుడు కొంతమంది భారతీయ విద్యార్థులు ఉన్నారని, అందుకే యుఎస్ వెళ్ళాలనేటువంటి ఆలోచనని వారు విరమింపజేసుకున్నారని, గతంతో పోలిస్తే F1 వీసాల సంఖ్య గణనీయంగా తగ్గడానికి ఇదే ప్రధానమైన కారణం అంటూ కూడా కొంతమంది అంతర్జాతీయ నిపుణులు మాత్రం వారి వారి శైలిలో విశ్లేషణ అందజేస్తూ ఉన్నారు.